PPP విధానం అంటే ప్రైవేటీకరణ కాదని విద్యాశాఖ మంత్రి naralokesh స్పష్టం చేశారు. సోమవారం అసెంబ్లీలోని తన ఛాంబర్లో పలు అంశాలపై మీడియాతో మాట్లాడారు. ఇందులో భాగంగానే పీపీపీపై వైసీపీది అనవసరపు రాద్ధాంతమని విమర్శించారు. ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటుకు విక్రయించడం లేదని చెప్పారు. 2028 నాటికి అన్ని మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేస్తామని, PPP విధానం వల్ల విద్యార్థులకు ఎలాంటి నష్టం కూడా కలగదని మంత్రి స్పష్టం చేశారు. రోడ్లు, విమానాశ్రయాలు అన్నీ కూడా PPP విధానంలోనే అభివృద్ధి చేస్తున్నాం. మరి వాటన్నిటినీ ప్రైవేటు వారికి కట్టబట్టేసినట్లేనా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇంత గగ్గోలు పడుతున్నారు అని మంత్రి naralokesh దాదాపు 5 సంవత్సరాల ప్రభుత్వ కాలంలో కనీసం 5 మెడికల్ కాలేజీలను కూడా ఎందుకు పూర్తి చేయలేదు అని ప్రశ్నించారు. గతంలో చంద్రబాబు నాయుడు ఇంజనీరింగ్ కాలేజీల విషయంలో అనుమతి ఇవ్వకపోతే పోరాడి మరీ అడ్డు నిలిచారు. అదే ఒకవేళ వెనకడుగు వేసుంటే నేడు ఇన్ని ఇంజనీరింగ్ కాలేజీలు మన ఆంధ్రప్రదేశ్లో ఉండేవా అని ప్రశ్నించారు. ప్రిజనరీకి విజనరీకి ఉన్న తేడా ఇదే జగన్ అంటూ జగన్మోహన్ రెడ్డిని naralokesh ఎద్దేవా చేశారు. జగన్ తాను కట్టిన కాలేజీలను చూసి ఆహా ఓహో అనాలని అనుకుంటున్నారు. కానీ అసలు అక్కడ కాలేజీలే కట్టలేదు కదా. ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రైవేట్ వ్యక్తులు భాగమవుతే అది ప్రైవేటీకరణ ఎలా అవుతుంది? తన మనుషులకు ఇచ్చిన కాంట్రాక్టులు పోతాయనేమో బహుశా జగన్ భయపడుతున్నారు, అందుకే గగ్గోలు పడుతున్నారు అని మంత్రి naralokesh ఎద్దేవా చేశారు. మరెన్నో ఇలాంటి అప్డేట్స్ కొరకు వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.